సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. మాజీ మంత్రి హరీశ్ రావు పేషీ మాజీ ఉద్యోగి వంశీకృష్ణ, అతనికి సహకరించిన సంతోష్ కుమార్, పరశురాములను పోలీసులు అరెస్ట్ చేశారు. తాజా వివరాలు మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
స్థిరాస్తి వ్యాపారి అయిన చక్రధర్ గౌడ్ ఫోన్ ట్యాపింగ్ చేశారనే ఆరోపణతో కూడా అతను పంజగుట్ట పోలీసులకైతే ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి ఈ దర్యాప్తు చేస్తున్న భాగంగానే దీంట్లో మొదటగా మాజీ మంత్రి హరీష్ రావు పేరును, తర్వాత మాజీ టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకృష్ణకు సంబంధించి కూడా పేర్లను పోలీసులు వాళ్ళపైన కూడా కేసు నమోదు చేసిన సంగతి తెలిసింది. అయితే దర్యాప్తులో భాగంగా ఈ కేసుకు సంబంధించి కూడా మరొక ముగ్గురు ప్రమేయం ఉందని చెప్పి కూడా అధికారులు తాజాగా తేల్చడం జరిగింది. వారిని దర్యాప్తు తర్వాత కూడా విచారించిన తర్వాత వారి ప్రమేయం ఉండడంతో నిన్న పోలీసులు వారి ముగ్గురిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో వంశీకృష్ణ, తర్వాత సంతోష్ కుమార్, పరశురాములు అని చెప్పి కూడా ఈ ముగ్గురు ప్రమేయం ఉందని చెప్పి కూడా పోలీసులు గుర్తించి వారిని అయితే నిన్న సాయంత్రం న్యాయస్థానం ముందు హాజరుపరిచి తర్వాత జ్యుడిషియల్ రిమాండ్కు ఈ నెల 28 వరకు కూడా జ్యుడిషియల్ రిమాండ్కి అయితే పంపించడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి కూడా తనను అరెస్టు చేయొద్దని చెప్పి కూడా మాజీ మంత్రి హరీష్ రావు ఇప్పటికే హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. ఇప్పటివరకు హైకోర్టు కూడా విచారించి చేపట్టిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం అతని ఆర్డర్ ఉత్తర్వులు జారీ చేసేంత వరకు కూడా అతన్ని అరెస్టు చేయొద్దని చెప్పి కూడా హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఇంకా ఆ స్టే ఉన్న నేపథ్యంలో కూడా పోలీసుల దర్యాప్తు సంబంధించి కొనసాగుతుంది. దీంట్లో ఈ కేసుకు సంబంధించి కూడా తన ఫోన్ను ట్యాపింగ్ చేసి బెదిరింపులకు పాల్పడని చెప్పి ఆరోపణతో కూడా గత సంవత్సరం కూడా పంజగుట్ట పోలీసులకైతే ఆ ఫిర్యాదు ఇవ్వడంతో కూడా పోలీసులు కేసు నమోదు చేసి ఈ దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. కానీ ఈ కేసులో దర్యాప్తు కొనసాగుతున్న నేపథ్యంలో ఈ ముగ్గురిని అరెస్ట్ చేయడం ఒక కీలక పరిణామం అయితే చోటు చేసుకుందని చెప్పవచ్చు. దాంట్లో వంశీకృష్ణ అనే ఒక వ్యక్తి అయితే మాజీ మంత్రి హరీష్ రావు పేషీలో ఒక ఉద్యోగిగా పనిచేస్తూ కూడా చక్రధర్ గౌడ్ని బెదిరింపులకు పాల్పడారని చెప్పి కూడా అతను ఫిర్యాదులో పేర్కొన్నట్టు తెలుస్తుంది. దాని ఆధారంగానే అతన్ని దర్యాప్తు చేసి దర్యాప్తులో భాగంగా అతని ప్రమేయం ఉందని తేలడంతో కూడా అతనితో పాటు అతనికి సహకరించిన సంతోష్, తర్వాత పరశురాములు వీళ్ళు కూడా ఇద్దరు కూడా అతనికి సహకరించి తర్వాత అతను బెదిరింపులకు పాల్పడినట్లు కూడా ఆ పోలీసులు అయితే గుర్తించడంతో కూడా అతనైతే రిమాండ్కి తరలించడం జరిగింది. ఈ కేసు ఇంకా దర్యాప్తు కొనసాగుతుంది. ఈ కేసుకు సంబంధించి దర్యాప్తులో ఇంకా మరికొన్ని విషయాలు ఏమన్నా తెలిసినట్లయితే ఖచ్చితంగా మిగతా వారికి కూడా నోటీసులు జారీ చేసి కూడా విచారణకు కూడా పిలుస్తామని చెప్పి కూడా పోలీసు అధికారులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం ఈ కేసులో మొత్తం 5గురు పైన కూడా కేసు అయితే నమోదు కావడం జరిగింది. ఇటు మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు తర్వాత మాజీ టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకృష్ణతో తర్వాత మరొక ముగ్గురు నిన్న అరెస్ట్ చేసిన వారు కూడా ఉండడంతో కూడా మొత్తం ఈ కేసులో మొత్తం 5గురికి నిందితులు అయితే ప్రస్తుతం అయితే చేరడం జరిగింది. ఈ దర్యాప్తు అయితే ఇంకా కొనసాగుతుంది కాబట్టి కొనసాగిన తర్వాత ఇంకా ఏదన్నా విషయాలు వెలుగులోకి వచ్చిన తర్వాత ఎవరైనా ప్రమేయం ఉన్నట్లయితే ఖచ్చితంగా వారికి కూడా నోటీసులు జారీ చేసి వారిని కూడా విచారణకు పిలుస్తామని చెప్పి కూడా పోలీస్ అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. Vote studio.